నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడుదురు. ఈరోజు నేను ఒక విషయం చెప్తున్నా. ఈ కోపంపై విజయం రావాలంటే ఒకసారి ఒక గొప్ప భక్తుడి కోసము Acts అపొస్తలుల కార్యాలు 8వ అధ్యాయం 54వ వచనంలోని రాస్తుంటది. అక్కడ స్టీఫెన్ ప్రకటిస్తున్నారు. యూదులకి ప్రకటించినప్పుడు ప్రజలందరూ రాళ్ళతో రవ్వి చంపడానికి స్టీఫెన్ని కోరుకుంటున్నారు. అక్కడ పరిశుద్ధ ఒకసారి చూద్దాం దేవుని వాక్యము. అపొస్తలుల కార్యాలు 8వ అధ్యాయం 54వ వచనం చదువుదాం. వారి మాటలు విని కోపంతో మండిపడి అతన్ని చుట్టి పండ్లు కొరికిరి. అక్కడ స్టీఫెన్ ప్రార్థన చేస్తున్నాడు. వాళ్ళకి ఎంత రాళ్ళతో కొట్టి చంపడానికి స్టీఫెన్ మీదకి వచ్చారు. అక్కడ ఆఖరి క్షణాల్లో ప్రాణం విడిచే ముందు కూడా అక్కడ ప్రార్థన చేసాడు స్టీఫెన్. పరిశుద్ధాత్ముడు ఓర్పుని, సహనాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని ఆత్మ కలిగి ఉన్న వారికి కోపం రాదు. దేవుని ఆత్మ కలిగి ఉన్న వారికి దీర్ఘశాంతంతో కలిగి ఉంటాం. దేవుని ఆత్మ కలిగిన వారికి ప్రతిదానికి కోపపడరు. ఎవరికి వస్తుంది కోపం? ప్రతిదానికి చిరాకు వచ్చి ప్రతిదానికి కోపం వస్తుంది, దుష్టుడికి వస్తుంది. దేవుడు ప్రేమాస్వరూపి, ఆయన దీర్ఘశాంతము. ఎన్నోసారి మనం దారి తప్పిపోతున్నాం, దేవుడు మనల్ని క్షమిస్తూనే ఉన్నాడు. మరి ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, అందరూ ప్రతి క్రైస్తవుడు, ప్రతి బిడ్డ యేసు క్రీస్తు రక్తములో కడగబడిన ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి బిడ్డ కూడా పరిశుద్ధాత్మ, నా ఆత్మని మీరు పొందుకునడి. నీ దేవుని ఆత్మతో నువ్వు పొందుకుంటే, ఇక్కడ స్టీఫెన్సుడు ఒకసారి చూస్తే ఇక్కడ ఆఖరి అంటే రాళ్ళతో కొట్టి చంపినప్పుడు కూడా ప్రభుతోని ప్రార్థన చేస్తున్నారు. ఒకసారి చూద్దాం. ప్రభువా గురించి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మని చేర్చుకునమని స్టీఫెన్ పలుకుచుండగా వారు అతన్ని రాళ్ళతో కొట్టిరి. అతడు మోకాల్ని, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. ఈ మాట పలికి నిద్రించెను. యేసుక్రీస్తు కూడా ఒకసారి మీరు గమనించాలా, ఆ కలువరిలో యేసు ప్రభు ఆ సిలువలో రక్తం కార్చినప్పుడు యేసు ప్రభు సైనికులు మేకులతో కొట్టి చంపినప్పుడు ఆఖరి ప్రాణము ఇంకా క్షణాల్లో, కొన్ని క్షణాల్లో ప్రాణం పోతుంది అన్నప్పుడు తండ్రికి ప్రార్థన చేశాడు. తండ్రి, వీరేమి చేస్తున్నారు, వీరు ఎరగరు గనుక వీరిని క్షమించండి అని యేసు ప్రభు ప్రార్థన చేశారు. వీరేమి చేస్తున్నారు, వీరు ఎరగరు గనుక క్షమించమని యేసు ప్రభు ప్రార్థన చేశాడు. ఈరోజు మన జీవితాల్లో ఈ కోపంపై అత్యధికమైన విజయాన్ని యేసుక్రీస్తు అనుగ్రహించాడు. మీరు ఒక్కటి చెప్తున్నాను, ఎప్పుడైనా కీడు ఎవరైనా చేస్తే వాళ్ళకి మేలే చేయండి. ఎవరైనా నిన్ను దూషిస్తే వాళ్ళని దీవించండి. యేసుప్రభు అదే మనకి పాఠం నేర్పించాడు. దూషించే వారిని దూషించొద్దు, దూషించే వారిని మేలు చేయమన్నాడు, దూషించే వారిని దీవించమన్నాడు, కీడు చేసేవారిని మేలు చేయమన్నాడు. అదే యేసయ్య మనకి నేర్పించిన పాఠం. యేసు క్రీస్తులాగా మనం జీవించినప్పుడు, ఆయన రక్తములో కడగబడినప్పుడు, ఈ పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు, యేసు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన ఆత్మ పూర్ణుడుగా ఆత్మ బలముతో నడిచాడు కాబట్టి దీర్ఘ శాంతంతో మనల్ని ప్రేమించాడు. ఈరోజు ఆ దీర్ఘశాంతము యేసయ్య ఆ పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు ఎప్పుడైతే నువ్వు పొందుకుంటావో నీలో కోపమే ఉండదు. ఎవరైనా నిన్ను తిట్టారనుకో, మేలు మాటలే పలుకుతా కానీ కీడు మాటలు పలకవు, కోపం రాదు. మీరు గమనించాలా? నేను ఒక్కటి రిక్వెస్ట్ చేస్తున్నాను, పరిశుద్ధాత్మని మీరు పొందుకునడి. ఈ కోపంపై అత్యధికమైన విజయాన్ని యేసుక్రీస్తు మనకు అనుగ్రహించాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ ఆత్మతోని ప్రభువా, ఎంతమంది అయితే తండ్రి యూట్యూబ్ ద్వారా చూస్తున్నారో అందరినీ జీవితాలను రక్షణ మార్గములో నడిపించి, నాలో కోపం వస్తుందంటే ప్రభువా దుష్టుడికి అవకాశం ఇచ్చినట్టే ప్రభువా, నన్ను క్షమించి అందరినీ క్షమించమన్నాం, శత్రువులు క్షమించమన్నా ప్రభువా, నా శత్రువులు నా హృదయపూర్వకంగా క్షమిస్తున్నానయ్యా, నన్ను క్షమించయ్యా, నా పాపాలు క్షమించు తండ్రి యేసయ్యా. రక్షించి కాపాడి ఈ వాక్యము ప్రతి బిడ్డ హృదయములో నూరంతలుగా ఫలించేలాగా తండ్రి ప్రతి బిడ్డను కూడా రక్షణ మార్గం నడిపించి సహాయం చే తండ్రి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది చూస్తున్న వాళ్ళందరినీ రక్షణ మార్గం నడిపించి సహాయం చేతండి. ఈ వాక్యం ప్రతి బిడ్డలో నూరంతలుగా ఫలించేలాగా అనుగ్రహించి సహాయం చేతండి. యేసు నామములో అడిగించున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిన్ను సహవాసము మనకి సకల.